Hi guys, good evening to all. నేను మీ RK. ప్రజెంట్ మనము మెటామాస్క్‌లో board my trip stable coin B M Y T T ఎలా Import చేసుకోవాలి, అదేవిధంగా board my trip stable coin B M Y T స్టేకింగ్లో ఎక్కడెక్కడ మనం ఉపయోగించాలి అనే విషయాలు డిస్కస్ చేద్దామండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఇక్కడ చూసినట్లయితే టెదర్ యూఎస్డి అంటే యూఎస్డిటి అంటామండి. సో ఇది BMYT స్టేకింగ్లో మనం ఎక్కడెక్కడైతే ఉపయోగిస్తామో ఆ ఉపయోగించిన ప్రతి ప్లేస్లో కూడా మన BMYT స్టేబుల్ కాయిన్ BMYTT ఉపయోగించవచ్చు. సో ఫస్ట్ కండిషన్లో మనము న్యూగా ఒక ఐడి యాక్టివేషన్ చేయాలి అంటే స్టేకింగ్లో టెన్ డాలర్స్ అంటే టెన్ యూఎస్డిటీతో మనము యాక్టివేషన్ చేస్తున్నాము. అదేవిధంగా ఆ ప్లేస్లో మనము ఇప్పుడు మన BMYT స్టేబుల్ కాయిన్తో యాక్టివేషన్ చేయవచ్చు. సెకండ్ అది మనము టూర్ ప్యాకేజ్ బుక్ చేయాలంటే హండ్రెడ్ పర్సెంట్ యూఎస్డిటీతో చేస్తున్నాము. సో అక్కడ హండ్రెడ్ పర్సెంట్ యూఎస్డిటీ ప్లేస్లో మన BMYT స్టేబుల్ కాయిన్ ఉపయోగించవచ్చు. అలాగే మనకి థర్టీ పర్సెంట్ యూఎస్డిటీ అలాగే సెవెంటీ పర్సెంట్ BMYT కాయిన్తో కూడా మనం టూర్ ప్యాకేజ్ని బుక్ చేయొచ్చు. సో అక్కడ థర్టీ పర్సెంట్ యూఎస్డిటీ ప్లేస్లో కూడా మనము మన BMYT స్టేబుల్ కాయిన్ బిఎంవైటీటీను ఉపయోగించవచ్చు. అలాగే థర్డ్ కండిషన్, మనము మన ఐడి త్రీ ఎక్స్ రీచ్ అయిన వెంటనే ఇన్కము మనము రీటాపప్ చేయాలి. సో రీటాపప్ చేసేప్పుడు ట్వంటీ పర్సెంట్ మనము ఇక్కడ యూఎస్డిటీతో BMYT కాయిన్స్ కొనాల్సి వస్తుందండి. సో అక్కడ ట్వంటీ పర్సెంట్ యూఎస్డిటీ ప్లేస్లో కూడా మన BMYT స్టేబుల్ కాయిన్ని ఉపయోగించవచ్చు. సో ఈ త్రీ కండిషన్లో కూడా మన యొక్క BMYT స్టేబుల్ కాయిన్ బిఎంవైటీటీను ఉపయోగించవచ్చు. Now BMYT stable coin ఎలా Import చేయాలో చూద్దాము. సో ఇక్కడ మీరు చూసినట్లయితే ఇంపోర్ట్ టోకెన్స్ అని మనకి ఇక్కడ కింద కనిపిస్తుందండి. సో అక్కడ టచ్ చేయాలి. టచ్ చేసిన తర్వాత మనకి ఇలా వస్తుందండి. సో ఇక్కడ కస్టమ్ టోకెన్ అని చెప్పి మనకు కనిపిస్తుంది చూడండి. సో అక్కడ ట్యాప్ చేయాలి. ట్యాప్ చేసిన తర్వాత కింద మనకి టోకెన్ కాంట్రాక్ట్ అడ్రస్ అని చెప్పి ఇక్కడ ఒక బాక్స్ కనిపిస్తుంది. సో ఆ బాక్స్లో B M Y T stable coin smart contract అడ్రస్ని మనం పేస్ట్ చేయాలి. సో దానికోసం ఆల్రెడీ నేను ఇది వాట్సాప్లో నేను సేవ్ చేసి పెట్టుకున్నానండి. సో ఇది నేను కాపీ చేసుకుంటున్నాను.
B M Y T stable coin smart contract అడ్రస్ని copy చేసుకున్నాను. అలాగే ఇక్కడ ఈ బాక్స్లో నేను దీన్ని పేస్ట్ చేస్తున్నాను. పేస్ట్ చేసిన తర్వాత మనకి ఇక్కడ కింద నెక్స్ట్ మీద క్లిక్ చేయాలి. సో ఇక్కడ నెక్స్ట్ అని చూడండి, ఈ నెక్స్ట్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మనకి ఇక్కడ ఈ విధంగా వస్తుందండి, board my trip stable coin B M Y T T. So next మనము ఇక్కడ ఇంపోర్ట్ మీద ట్యాప్ చేయాలి. సో ఇంపోర్ట్ మీద ట్యాప్ చేయగానే మనకి BMYT స్టేబుల్ కాయిన్ అనేది మనకి ఇక్కడ మనకి ఇంపోర్ట్ అవ్వడం జరుగుతుంది. మనకి మెటామాస్క్లో యాడ్ అయ్యింది చూడండి, ఇక్కడ board my trip stable coin. So ఇక్కడ BMYT టీటీ మీరు ఇక్కడ గమనించవచ్చు, టెన్ BMYT టీలు అనేవి ఇక్కడ కనిపిస్తున్నాయి. సో నేను ప్రీవియస్ టెన్ డాలర్స్ అనేది స్వాప్ చేయడం జరిగిందండి. సో నేను టోకెన్ యాడ్ చేసుకోకపోయినా కంపెనీ నాకు ఆ ten B M Y T T stable coin ఫామ్లో మనకి కంపెనీ క్రియేట్ చేయడం జరిగింది. కాబట్టి ఆటోమేటిక్గా నేను ఈ టోకెన్ని అంటే బోర్డ్ my trip stable కాయిన్ని ఇక్కడ నేను ఇంపోర్ట్ చేసుకోగానే ఆ యొక్క టెన్ BMYT టీలు మనకి యాడ్ యాడ్ అవ్వడం జరిగినది. సో ఈ విధంగా మనము మన స్టేబుల్ కాయిన్ని ఇంపోర్ట్ చేసుకోవచ్చు లీడర్స్. Thank you అండి. ఈ వీడియో నచ్చినట్లయితే please subscribe my channel, like, share and comment.